అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మనకి పరమాత్మ వైకుంఠంలో ఉంటాడు. మరి మనం ఆయన్ని ఆరాధించేది ఎలాగా? అందుకని మన కోసం పరమాత్మ తానే అర్చామూర్తిగా అనేక రూపాల్లో ఈ భూమి మీద అవతరించాడు. అయితే వీటిలో కొన్ని రకాలు ఉన్నాయి. అయితే పరమాత్మ తనంతట తానే స్వయం వ్యక్తమైన క్షేత్రాలు కొన్ని, స్వయంభూ అంటారు కదా, అలాగా. అది ఏ రూపం అవనండి, తనకు తాను ఇష్టంగా కొన్ని ప్రదేశాల్లో అవతరించాడు. వాటిని స్వయం వ్యక్త క్షేత్రాలు అంటారు. అవి అర్చామూర్తులే, మనం ఆరాధించుకోవడానికి వీలుగా. తర్వాత దేవతలు కొందరు భగవంతుని కోసం తపస్సు చేసి పరమాత్మ ప్రత్యక్షమవుతే తాము కోరుకున్న రూపంలో ఇక్కడ వెలసి అందరినీ అనుగ్రహించమని కోరుకుంటారు. అలా దేవతలు కోరుకుంటే వచ్చిన ప్రదేశం దివ్యం అంటారు. ముందు స్వయం వ్యక్తం, తర్వాత దివ్యం అయిందా, తర్వాత ఆర్షం. మహర్షులు ఎందరో ఎంతకాలమో, ఇంకా చెప్పాలంటే యుగాలు కూడానేమో పరమాత్మ కోసం తపస్సు చేసి పరమాత్మ ప్రత్యక్షమయ్యాక తామొక్కరికే ఆ ఫలం ఆ ఫలితం ఉండిపోకూడదు, అందరికీ స్వామి అనుగ్రహం కావాలని తాము కోరుకున్న రూపంలో అక్కడ వెలసి అందరినీ అనుగ్రహించవలసిందిగా ఋషులు కోరుకుంటారు. అలా ఋషులు కోరుకుంటే ఏర్పడే క్షేత్రం ఆర్షం అయింది. తర్వాత మానుషం అంటే మనుషులు ఈ కాలంలో మనం ప్రతిష్టలు ఇవన్నీ చేస్తున్నారు కదా, దాన్ని మానుషం అంటారేమో నేను అనుకున్నాను, నేను తెలుసుకున్న దాన్ని బట్టి. అయితే ఈ నాలుగు తెలుసుకున్నాం కదా, స్వయం వ్యక్తం, దివ్యం, ఆర్షం, మానుషం. నేను చాలాసార్లు చెప్పాను ఇదివరకు వీడియోల్లోనే, మా వారి రెండవ మేనమామ గారు శ్రీమాన్ మోర్త సీతారామాచార్యులు వారు లేరు, పరంపదవాసులు అయ్యారు. వారు సింహాచలం దేవస్థానంలో ప్రధాన పురోహితులుగా చేశారు. ఆయన ఆగమ శాస్త్రంలో దిట్ట అనమాట. పాంచరాత్ర ఆగమంలో ఆయన చాలా పేరు పొందినవారు. పాంచరాత్ర పయోనిధి ఆయనకున్న బిరుదు. అంటే ఏమిటి ఆగమం అంటే, దేవాలయాల నిర్మాణం ఎలా జరగాలి, ఆలయాల్లో పూజలు ఎలా జరగాలి, ఇవన్నీ ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. అయితే పాంచరాత్ర ఆగమం అన్నది స్వయంగా విష్ణుమూర్తే బ్రహ్మదేవునికి చెప్పారట. అయితే ఆలయాల నిర్మాణం ఎలా జరగాలి, పూజ అర్చన ఈ విధి విధానాలు ఏమిటి అన్నది ఆగమంలో ఉంటుంది. ఉత్తరాంధ్ర సాధారణంగా నాకు తెలిసినంత వరకు ఉత్తరాంధ్రలో ఎక్కడ వైష్ణవ క్షేత్రం ఏది నిర్మించాలన్నా, రాముడైనా కృష్ణుడైనా వెంకన్నైనా ఎవరైనా సరే ఆయన్ని తీసుకెళ్లేవారనమాట. ఏంటంటే ఆ స్థలాన్ని పరిశీలించడానికి. ఎక్కడ పడితే అక్కడ కట్టారు కదా, మనకు జాగా ఉందని చెప్పి కట్టేసుకోం కదా, దానికి కొన్ని నియమాలు విధి విధానాలు ఉన్నాయి. ఈయన వెళ్ళి ఆ క్షేత్రం నిర్మాణానికి, ఆలయ నిర్మాణానికి అనువుగా ఉందో లేదో చూసేవారు. ఏవో ఊసర క్షేత్రాలు, పనికిరాని క్షేత్రాలు అంటారు కదా, అవన్నీ పనికిరావు. ఆ క్షేత్రం ఫలవంతమైనది అవ్వాలి. అయితే ఆ తర్వాత తతంగం చాలా ఉంటుంది. ఆలయ నిర్మాణం జరగాలి, పెరుమాళ్ళని అక్కడ అనేక అధివాసాలు చేయిస్తారు. శయ్యాధివాసం, ధాన్యాధివాసం, క్షీరాధివాసం, జలాధివాసం, ఏవో పంచ అధివాసాలండి. నాకు నాలుగే తెలుసు అనుకుంటున్నాను. అయ్యాక పెరుమాళ్ళకి అక్కడ ప్రతిష్ఠ చేసి దానిలో చాలా విధి విధానాలు మంత్రపూర్వకంగా చేస్తారు. ఎందుకు ప్రతిష్టలు చేయడం, ఇంకెక్కడా లేవా క్షేత్రాలు చాలా ఉన్నాయి కదా అంటే అందరూ అన్ని చోట్లకి వెళ్ళలేరు కదండి. అందరూ అన్ని చోట్లకి వెళ్ళలేరు కాబట్టి మానవ నిర్మితమైన ఆలయాలు మనకి చాలా వచ్చాయి, ప్రతిష్టలు జరుగుతున్నాయి. అది చాలా మంచి విషయం మనకి. ఎందుకంటే మన ధర్మం నిలబడాలంటే ఆలయం ప్రధానంగా ఉండాలి. అది పట్టుకో, ఆలయం అన్నది మన వారసత్వాన్ని సూచించేది అని నా అభిప్రాయం. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అలా స్థలం చూసి ప్రతిష్ఠించిన ఆలయానికి స్థలం మంచిదవ్వాలి. కానీ అక్కడ స్థలానికి పురాణం ఏమి ఉండదు, మహత్యం ఏమి ఉండదు. ఒకసారి పెరుమాళ్ళు అక్కడ ప్రతిష్ఠించబడిన తర్వాత ఆయన అందరినీ అనుగ్రహిస్తారు మనం దర్శనం చేసుకోవడానికి వీలుగా. ఏదైనా మన భావనేనండి. అంటే నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, స్థల పురాణం, క్షేత్ర మహత్యం ఇవన్నీ కూడా స్వయం వ్యక్తమైన క్షేత్రాలకి, ఆర్షము, దివ్యము వీటికే ఉంటుందేమో నా అభిప్రాయం. ఇది నా అభిప్రాయం మాత్రమే, తప్పైతే పెద్దలు ఎవరైనా తెలియజేయగలరు. అనేక ఆలయాలు వెలుస్తున్నాయి. ఈ మధ్యకాలంలో కట్టిన ఆలయాలకు కూడా అంత అవి ప్రతిష్ఠించబడినవి అంతే తప్ప అక్కడ ఋషులు తపస్సు చేసినవో దేవతలు తపస్సు చేసినవో కాదు, పరమాత్మ స్వయంగా వచ్చినది కాదు. నిజంగా ఎక్కడైతే అక్కడ మనం చూడాలంటే రాయిలో కూడా పరమాత్మ ఉంటాడు. కానీ మనం ఎందుకు ఆలయాలు కట్టుకుంటున్నాం? మనకు ఒక ప్రేరణ కలగడానికి, ఒక భావన కలగడానికి, ఆ రూపాన్ని చూసి మనం భావించుకోవడానికి, మనం ఒక తన్మయత్వం చెందడానికి, ఆరాధన చేసుకోవడానికి. అయితే ఎక్కడున్నా సరేనండి, పరమాత్మని ఏ రూపంగా అర్చించినా సరే అది ఖచ్చితంగా పరమాత్మ వరకు చేరుతుంది, చేరు తీరుతుంది. మన భావన ముఖ్యం, అంతే తప్ప బయటకు కనిపించే ఆడంబరాలు కాదని నా అభిప్రాయం. ఇంకో విషయం అండి, ఏ పూజ అయినా సరేనండి అందరికీ ఒకే ఫలితాన్ని ఇవ్వదు. ఇది ప్రత్యక్షంగా నేను తెలుసుకున్న విషయం. ఉదాహరణ ఏంటంటే వైభవలక్ష్మి వ్రతం ఒక సుమారు ఒక 20 ఏళ్ల కిందట చాలామంది చేశారు. నాకు కూడా నిజానికి ఉన్నమాట చెప్తున్నానండి, మా సంప్రదాయంలో అయితే ఇలాంటి వ్రతాలు అవి లేవు, శ్రీ వైష్ణవ సంప్రదాయంలో. కానీ మేము సింహాచలంలో అద్దెకుంటే మా పక్క పక్క పోర్షన్లో ఒకళ్ళు ఉండేవారనమాట. ఆవిడ చెప్పారు, హేమ వైభవలక్ష్మి వ్రతం చేసుకో హేమ అని. మాకు అలవాటు లేదమ్మా అన్నాను. వైభవలక్ష్మి అంటే ధనలక్ష్మేనమ్మా, ఇంకేమీ కాదు, ఆయుధాలు అవి పట్టిన దేవత కాదు. అంటే మాకేంటంటే సాత్వికమైన రూపాలను ఆరాధించాలని నాకు పెద్దలు చెప్పారు, అందుకని అలా అన్నానమాట. ఇప్పుడు ఫోటో అది కూడా చూపించారు, ఆ పుస్తకం అది కూడా. ఏం లేదు, మన లక్ష్మీదేవి రూపం ఎలా ఉంటుందో అలాగే ఉంది. అయితే నిజం చెప్తున్నానండి, నాకైతే మాత్రం అంత అద్భుతమైన ఫలితాలు రాలేదండి. చెప్పాలంటే ఇంకా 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 సమస్యలు ఎక్కువైపోయాయి. నేను ఒకటే ఏడ్చుకునేదన్నా, పూజలో ఏ లోపం ఉంది అని. నిజంగా లోపము ఉండుండొచ్చు, లోపం లేకపోయి ఉండుండొచ్చు. నా కర్మ సపోర్ట్ చేయలేదు. ఇంకా చేయి, ఇంకా చేయి, నీ కర్మ దీనికి అనువుగా లేదు అని చెప్పిన కొద్దీ నేను చేశానండి. అయితే సమస్యలన్నీ కూడా నేను కోరుకున్న విధంగా ఎప్పుడూ పరిష్కారం అవ్వలేదు. అవి ఎలా పరిష్కారం అవ్వాలో అలాగే అయ్యాయి. మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అంటారు కదా, అలాగయ్యాయి అనమాట. నేను చాలా అనుకున్నాను, అనుకున్న వాటన్నిటికీ కూడా నా కర్మ అనుకూలించలేదు. ఏ పూజలు చేసేవాళ్ళైనా ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోవాలండి. అయితే పూజలు చేయొద్దని కాదు, ఖచ్చితంగా చెయ్యాలి, ఫలితాల కోసం చెయ్యొద్దు. ఎప్పుడు నేను చెప్పేది ఇదేనండి, పెద్దవాళ్ళు చెప్పిన మాట ఇదే. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకే పూజ అందరికీ ఒకే ఫలితాన్ని ఇవ్వదు. ఇది ఫస్ట్ అందరూ తెలుసుకోవాలండి. ఒకళ్ళు చేశారు, వాళ్ళకి ఇమీడియట్గా ఫలితం వచ్చింది, అది వాళ్ళ అదృష్టం, కర్మ సపోర్ట్ చేసింది, వీళ్ళ పూజ దానికి తోడైందనమాట. పూజలో ప్రభావం లేదని, మహిమ లేదని నేను చెప్పనండి. మన కర్మ అనుకూలించాలి అన్న జ్ఞానం ఒక్కటి తెలుసుకొని ముందుకెళ్తే చాలు. ఖచ్చితంగా పూజలు చెయ్యాలి, మనం ఎందుకు చేస్తున్నామో అన్న జ్ఞానం కూడా మనకు ఉండాలి. అప్పుడే మన కర్మలన్నీ కూడా తొలగుతాయి. జ్ఞానం అనే అగ్ని వల్లే కర్మలన్నీ దగ్ధమవుతాయని గీతాచార్యుడు చెప్పాడు కదా. ఇంకో విషయం అండి, ఎవరైనా సరే ఏ కులం వాళ్ళైనా మన పూజ మనమే చేసుకోవచ్చు. పూజ వీళ్ళకే సొంతము, వీళ్ళ మాటే భగవంతుడు వింటాడు అని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. మన తరపున ఎవ్వరూ మొక్కుకోనవసరం లేదు, మన పూజ మనమే చేసుకోవచ్చు. మీరు ఏ రూపాన్ని కూడా, ఒక ఫోటోవో ఒక చిన్న విగ్రహమో ఏది కొనుక్కోలేని వాళ్ళు అనుకోండి, మనసులోనే ఆ రూపాన్ని ఊహించుకొని దండం పెట్టుకోండి. నాకు ఇంతే వచ్చు, నాకు ఇంకేమీ రావు స్తోత్రాలు అనుకోండి. అలాంటి వాళ్ళనే పరమాత్మ ఎక్కువగా కరుణిస్తాడు. అంతే తప్ప ఏవో వస్తువులు ఉంచుకొని పూజ చెయ్యాలి ఇలాంటివన్నీ కూడా అసలు భావన వద్దండి. నిజం చెప్పాలంటే పరమాత్మ ఆడంబరాలు లేకపోతేనే ఎక్కువ అనుగ్రహిస్తాడండి. మనకేంటంటే భావన స్థిరపడిపోయింది, పరమాత్మ అనుగ్రహించడం అంటే డబ్బు, నగలు, సౌకర్యాలు ఇవే అనుకుంటాం. అవన్నీ కూడా మనకు అవసరమే అయినా సరే పరమాత్మ నిన్ను జ్ఞానం ద్వారా అనుగ్రహించాలనుకుంటున్నాడు, అందుకే నీకేమీ ఇవ్వలేదు అని తెలుసుకోవాలి. అందుకని ఎవరి పూజ వాళ్లే చేసుకోండి. మీ తరపున పూజలు చేయమని ఎవరిని ప్రార్థించకండి. ఒక దండం పెట్టుకోండి, 10 దండాలు పెట్టుకోండి, ఓపికంటే 1000 దండాలు పెట్టుకోండి. రోజంతా అలాగా ఒకే ఒక నామం పట్టుకొని పరమాత్మ ముందు కూర్చోండి, మీకు అంత ఓపిక ఉంటే. ఈ కలియుగంలో మానవులకి ఎంత సౌలభ్యం తెలుసా అంటే నామాన్ని పట్టుకుంటే చాలు. ఇంత సింపుల్ ఉపాయం ఎక్కడా చెప్పరండి. మనం అది మానేసి రకరకాలుగా ఏదో రావాలని కోరుకుంటున్నాం. ఏ పూజైనా చేసుకోండి, కానీ ఫలితం కర్మను బట్టే వస్తుందని గుర్తెరిగితే చాలు. ఇంకొక విషయం అండి, మనం రోజు పూజ చేసుకోలేం, చేసుకోలేని స్థితిలో ఉన్నాం. అయినా సరే మనం పూజ చేసినట్టే మనకు చక్కగా మంచి ఫలితాలు వస్తాయి. ఎలా అంటారా? పరమాత్మకి రోజు ఆలయాల్లో స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణం కదా, నిత్య కళ్యాణం జరుగుతుంది కదా. అక్కడ మాంగళ్యధారణ సమయంలో మనం ఒక్కటి గమనిస్తే చాలు. మామూలుగా మనుషుల వివాహాల్లో అయితే మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున అంటే ఈ మాంగళ్యాన్ని నా జీవనాన్ని గుర్తుగా నీ మెళ్ళో కడుతున్నాను అని వరుడు మగవాడు చెప్పినట్టు అర్థం వస్తుంది. కానీ స్వామి నిత్య కళ్యాణంలో ఎలా ఉంటుంది తెలుసా? మాంగళ్యం తంతునానైనా లోకరక్షణ హేతునా. ఈ మాంగళ్యాన్ని స్వామి అమ్మవారికి ఎందుకు ధరింపచేస్తున్నారంటే లోకరక్షణ కోసం, లోకాన్ని రక్షించడం కోసం. మరి వాళ్ళిద్దరే కదండి అమ్మా నాన్న అందరికీ. లోకాన్ని రక్షించడం కోసం అక్కడ మాంగళ్య ధారణ జరుగుతుంది. అందుకని లోకంలో అందరూ ఉన్నారు కదా, సర్వ ప్రాణులు ఉన్నారు లోకంలో. అన్ని ప్రాణులకి రక్ష కలగాలని అక్కడ ఆ కళ్యాణం జరుగుతోంది. అది మనం తెలుసుకుంటే చాలు. అందుకని మన పేరు మీద రోజు పూజ జరుగుతుందండి. మనం దండం పెట్టుకొని మనకు వచ్చినట్టుగా చేసుకుంటే చాలు, ఆడంబరాలకు పోకండి. ఇంకో విషయం అండి, మనకి రామాయణం పరమ ప్రామాణికం. మన జీవితంలో ఉండే ప్రతి అవసరానికి, ప్రతి సమస్యకి రామాయణంలో ఉపాయం ఉంది. అందుకని ఎవరైనా వివాహం కావాలని కోరుకుంటే, బాగా కోరికగా ఉంటే రామాయణం బాలకాండలోని 73వ సర్గ అంటే సీతా కళ్యాణం, దాన్ని పారాయణ చేసుకోండి. సీతా కళ్యాణం పారాయణ చేసుకుంటే పెళ్ళైపోతుందా అని ఎవరైనా అడగచ్చు. అయిన సందర్భాలు ఉన్నాయండి, చక్కటి సంబంధమైన సందర్భాలు కూడా ఉన్నాయి. లేదా అవలేదా, ఈ పారాయణ చేసినా మన కర్మ అనుకూలించలేదనే, దానివల్ల మనకు ఖర్చేం లేదు కదా. రామాయణం సాధారణంగా ప్రతి వారింట్లోనూ ఉండే ఉంటుంది. లేదా బాలకాండ పుస్తకం ఒకటి కొనుక్కోండి, 73వ సర్గ, లేదా మనకి అన్నీ చాలా యాప్స్ ఉన్నాయి, అందులో కూడా దొరుకుతుంది. తర్వాత భాగవతంలో రుక్మిణి కళ్యాణం పారాయణ చేస్తారు వివాహం కావాలనుకునే వాళ్ళు, అదైనా చేసుకోవచ్చు. ఇన్ని సులభోపాయాలు మనకు పెద్దలు ఇచ్చారు. అందుకని అనవసరంగా ఖర్చులు పెట్టి అప్పుల పాలు కావద్దు. ఇదే నేను చెప్పాలనుకున్నది. ఇవన్నీ చూడరు స్వామైనా అమ్మవారైనా, మనం ఎంత ప్రయత్నం చేసామనే చూస్తారు. ఇవన్నీ పరీక్షలు అనుకోండి, ముందుకెళ్ళండి, తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.